మునిగిపోయినట్టే పక్కకు పెట్టి ఆపొచ్చు కదా, ఆపరు. ఇట్లా పెట్టుకోవటం, ఇట్లా బండి తోలు తోలుతూనే ఉంటాడు, తోలుతూనే ఉంటాడు, ఆడ పోయి గుద్దేస్తారు, చచ్చిపోతారు. చాలా ఇప్పుడు మనకి ఇప్పుడున్న సమాజం పైసలు ఎవరు తక్కువ లేవు, పని ఎవరికి తక్కువ లేదు, కానీ ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఈ ప్రాబ్లమ్స్ కాబట్టి మీరందరూ కూడా దృష్టిలో మీ పిల్లలకి, మీ అన్నదమ్ములకి, మీ అందరూ కూడా చెప్పుకొని ఎప్పుడు కూడా మనకి యాక్సిడెంట్స్ అవాయిడ్ చేయాలా. ఎందుకంటే ఒక్క యాక్సిడెంట్ అనేది నీ లైఫ్లో ఒకే ప్రతి సంవత్సరం కాదు అది. ఒకసారి అయితే చనిపోతారు, చనిపోతే ఆ ఫ్యామిలీ అంతా రోడ్డు మీదకి వస్తుంది. అందుకే అవి అవి జరగకుండా ఉండాలని. తర్వాత మనకి కేసులు కేసులు ఉంటాయి. ఈ సీసీ కెమెరా కోసం వాడు యాక్సిడెంట్ అయితే వాడు దొరకకుండా వెళ్ళి నువ్వు ఎన్నో కేసులు ఈ సీసీ కెమెరా ద్వారా అనుకుంటున్నాం. వాడు గవర్నమెంట్ కూడా సెంట్రల్ కూడా ఈ మధ్య ఏం చేసి హిట్ అండ్ రన్ అసలు దొరకదు, విక్టిమ్స్ చనిపోయిన వాళ్ళకి పట్టించుకునే మనిషి లేడు కాబట్టి హిట్ అండ్ రన్ కేసులో కూడా వాళ్ళకి ఇన్సూరెన్స్ మన కొత్త యాక్ట్ తీశారు. వాళ్ళ
లో ఉంది. అందులో భాగంగా ఎంతైతే మనకి బిజినెస్ జరుగుతుందో, అంటే పబ్లిక్ సేఫ్టీగా ఉన్నప్పుడు మాత్రమే మనము బిజినెస్ అనేది ఎక్కువ జరుగుతుంది, ఎక్కువ పబ్లిక్ వస్తారు. ఆ పబ్లిక్కి సేఫ్టీని ఇచ్చే ఇచ్చే ఉద్దేశంతో ఇక్కడ ఉన్న ఎస్టాబ్లిష్మెంట్ అందరూ ముందుకొచ్చి ఈరోజు దాదాపు రెండు లక్షల ఖర్చుతో మనకు ఒక పదిహేడు కెమెరాలని ఇనాగ్రేట్ చేయడం, ఎస్పీ గారి చేతుల మీదుగా ఇనాగ్రేషన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మిగతా వాళ్ళు కూడా ముందుకొచ్చి వాళ్ళ ఎస్టాబ్లిష్మెంట్ దగ్గరలో, అంటే వాళ్ళ ఇంటర్నల్, ఇప్పుడైతే మనకి పబ్లిక్ సేఫ్టీ కోసం రోడ్ల మీద పెట్టడం జరిగింది. ఇప్పుడు కమ్యూనిటీ పోలీసుల భాగంగా వాళ్ళ ఇంటర్నల్గా ఇప్పుడు ఏదైతే చిన్న చిన్న హోటల్స్ ఉన్నాయి, వాళ్ళ హోటల్స్ లోపల wine shop wine shop counter దగ్గర ప్లస్ డ్రింక్ చేసే ప్లేస్లో కానీ, ఇప్పుడు ఇటు వైపు చూస్తే రెస్టారెంట్స్ ఉన్నాయి, రెస్టారెంట్ రెస్టారెంట్ పార్కింగ్లో అంటే మనకి ఎంట్రీ ఎగ్జిట్ అనేది మన ఇక్కడ కవర్ అవుతుంది. ఆ లోపల కూడా మీరు ఇట్లా కవర్ చేసుకునే విధంగా పెట్టుకుంటారని ఆశిస్తున్నాను.
కవర్ చేస్తుంది సార్. మొన్న ఒక ఆయన పల్లి అయినా ఒక ఆయన సార్, మూడు రోజుల దాకా దొరకలేదు. ఆ సీసీ కెమెరాలు కవర్ చేసుకుంటా పోతే
ఇప్పుడు ఎక్కడెక్కడ కవర్ చేసి
కెమెరా సార్ మొత్తం
ఏది ఈ చివరి వస్తుంది
ఈ చౌరస్తా నుంచి ఫస్ట్ బ్రిడ్జ్ సార్,
ఎవరు పెట్టారు ఇవన్నీ?
ఈ
ఇక్కడ కమ్యూనిటీ ఎవరు దీని ఎవరు ఆధ్వర్యంలో ఇది?
మన
ఇప్పుడు ఇదే ఇదేంది
ఇది ఒక టెంట్ హౌస్ సార్, ఇలా ఎవరు డిస్టర్బ్ అవ్వదు సార్.
ఎవరు డిస్టర్బ్ ఉన్నారు? దీని సిపియు ఎక్కడ ఉంది? బ్యాకప్ ఎంత? బాబు చెప్పమ్మా.
ఇప్పుడైతే ఫిఫ్టీ డేస్ అంటారు సార్, ఇంకో ట్వంటీ ఫైవ్ డేస్ పెడతారు సార్. అయితే ఇది కెమెరాలు అనేది మెమరీ
చూపెట్టమ్మా
సార్.
సార్, ఇది మనకు ఇక్కడ మెయిన్ మనకు ఆ, అది వైన్స్లో
బస్ పోతున్నారు సార్, బస్ నెంబర్ వచ్చేసి. ఓకే, ఇప్పుడు వెహికల్ నెంబర్ కూడా మనకి ఫీడ్ అవుతుంది సార్,
ఆటోమేటిక్
ఇప్పుడు వన్ వేది ఉంది సార్ అప్పుడు.
ఇది వన్ వే సార్. ఇంకొక ఇక్కడ
వేది
ఎవరు దీన్ని
తమిళనాడు ఈయన సార్ నా దగ్గర నా దగ్గర సార్.
అంటే ఇప్పుడు ఈ నువ్వు నువ్వు పెట్టావు, నువ్వు వెండర్ నువ్వా?
లేదు సార్, ఆ, అంటే ఈయనకి ఈయనకి అప్పగించాను సార్.
ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తానంటే టెన్ ఫిఫ్టీన్ డేస్ కాగానే బ్యాకప్ నెల రోజులు లేకపోయినా పర్వాలేదు, ఆ ఫిఫ్టీన్ డేస్ది పెన్ డ్రైవ్లో తీసుకోవాలి. వస్తుందా రాదా?
ఆఫీస్ పెద్ద ఆఫీస్ చాలా పెద్దది సార్.
పెద్దగా కావాలా? ఎక్కువ పదిహేను రోజులు అంటే లోడ్
ఎందుకంటే ఫ్యామిలీ పెద్దది సార్.
ఇప్పుడు అన్నిటి కూడా ఇది మనకి నెంబర్లో
అన్నీ సార్ ఒకటి
ఏం పేరు కెమెరా
ఒకటే ఉంది.
ఇది మెయిన్ రోడ్డుకి పెట్టింది సార్.
కనీసం ఆ ఒక్క కెమెరా తీసుకోవచ్చు
వస్తుంది.
పెట్టుకుంటే మనకి ఇప్పుడు నేను నైన్ అవర్స్ మనకి వర్క్ ఈయన ఏంటంటే మనం
అవైలబుల్.